Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో హత్యలు జరిగాయి. ప్రతి హంతకుడు తాను పగడ్బందీగా ప్లాన్డ్గా murder చేశాను, చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవచ్చని అనుకుంటాడు. కానీ ఏదో ఒక చిన్న క్లూ ద్వారా చట్టానికి పోలీసులకి పట్టుబడతాడు. వైద్యో నారాయణో హరి అంటే వైద్యుడు దైవంతో సమానమని అర్థం. డాక్టర్ ప్రొఫెషన్, మెడికల్ ప్రొఫెషన్ ఎంతో పవిత్రమైంది, గౌరవప్రదమైంది. మరి అటువంటి ఒక డాక్టరే హంతకుడైతే? ఇక్కడ ఒక డాక్టర్ హత్య చేశాడు. కానీ కత్తులు, కటాళ్ళు, రివాల్వర్ ఇవేవీ ఉపయోగించలేదు, గొంతు పిసికి హత్య చేయలేదు. తాను చదువుకున్న వైద్యాన్ని ఆయుధంగా మలిచి murder చేశాడు. చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాడు. కానీ ఒక రిపోర్ట్ నిజాన్ని బయటపడింది. ఒక హత్య కేసు మిస్టరీ వీడిపోయేలా చేసింది. ఈ నిజమైన సంఘటన బెంగళూరులో జరిగింది. బెంగళూరులో డాక్టర్ కృతికారెడ్డి ఉండేది. కృతిక చిన్నప్పటి నుంచి చాలా యాక్టివ్గా ఉండేది, చదువులో చాలా ముందులో ఉండేది. కృతికకి చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలనేది కోరిక. దానికోసం బాగా కష్టపడింది. టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. ఎంబీబీఎస్ కూడా మెరిట్లో పాస్ అయింది. ఎండి చేసింది, అందులో కూడా మెరిట్ ర్యాంక్ తెచ్చుకుంది. రాజీవ్ గాంధీ ఫెలోషిప్ కూడా పొందిన ఒక మంచి ఇంటెలిజెన్స్ స్టూడెంట్. బెంగళూరులోని విక్టోరియా హాస్పిటల్లో డెర్మటాలజిస్ట్గా పనిచేస్తూ ఉండేది. అదే హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ మహేందర్ రెడ్డితో కృతికకి పెళ్లి కుదిరింది. డాక్టర్ మహేందర్ రెడ్డి ఒక సివిల్ సర్జన్. ఇరు కుటుంబాల వారికి ఈ పెళ్లి సంబంధం నచ్చింది. దాంతో మే నెల రెండు వేల ఇరవై నాలుగులో కృతికా రెడ్డి మహేందర్ రెడ్డిల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మధ్యకాలంలో వెడ్డింగ్కి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ జరుపుకోవడం ఒక రివాజో, ఆనవాయితో, ఫ్యాషనో ఏమో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ ప్రీ వెడ్డింగ్ షూట్ జరుపుకుంటున్నారు. అలాగే కృతికారెడ్డి, మహేందర్ రెడ్డి ఇద్దరు కూడా పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ జరుపుకున్నారు. అది మీరు ఒకసారి చూడండి. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ చూసిన ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారు? అబ్బా, వీళ్ళిద్దరూ చిలకా గోరింకలా ఉన్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్, జీవితాంతం కలిసి ఉంటారు, హ్యాపీగా సంసారం చేసుకుంటారు అని అనుకుంటారు కదా. కానీ పొరపాటే.
ప్రీ వెడ్డింగ్ షూట్ జరుపుకున్న ప్రతి జంట జీవితాంతం కలిసి ఉంటుందన్న గ్యారంటీ లేదు. విడిపోయిన వాళ్ళు, విడాకులు తీసుకున్న వాళ్ళు, గొడవలైన ఉదంతాలు, జంటలు, పెళ్ళిళ్ళు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ వీళ్ళిద్దరి పెళ్ళి మే నెల రెండు వేల ఇరవై నాలుగులో చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా జరిగింది. ఎందుకంటే ఇద్దరు డాక్టర్సు, బాగా పలుకుబడి ఉన్న వ్యక్తులు, ధనవంతులు. దాంతో భారీ ఎత్తున పెద్ద ఎత్తున అతిథులు, ఫ్రెండ్స్, బంధువులు వీళ్ళందరూ వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరూ వీళ్ళిద్దరిది చూడముచ్చటైన జంట అని అన్నారు. కృతికారెడ్డి తల్లిదండ్రులు తమ అల్లుడైన డాక్టర్ మహేందర్ రెడ్డికి భారీ ఎత్తున కట్న కానుకలు ఇవన్నీ ఇచ్చారు. కృతిక కోటి ఆశలతో అత్తవారింట్లో అడుగుపెట్టింది. కాకపోతే ఇక్కడ కృతికారెడ్డికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. గ్యాస్ ప్రాబ్లం, బీపీ, డయాబెటిక్, వీటితో బాధపడుతూ ఉండేది. ఇలా వీళ్ళ సంసారం కొన్ని నెలల పాటు హ్యాపీగా సాఫీగా సాగిపోయింది. ఏప్రిల్ ఇరవై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆ రోజు ఉదయం కృతికారెడ్డి నిద్రలేలేదు. డాక్టర్ మహేందర్ రెడ్డి తన భార్యని ఎంత తట్టి లేపి కూడా నిద్ర లేగటం లేదు, అపస్మారక స్థితిలో ఉంది. దాంతో మహేందర్ రెడ్డి తన అత్తమామలకి కాల్ చేసి, మీ కూతురు నిద్ర లెగట్లేదు, నేను ఎంత లేపుతున్నా కూడా నిద్ర లేగట్లేదు, అపస్మారక స్థితిలో ఉంది, నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, మీరు వెంటనే రండి అంటే కృతిక తల్లిదండ్రులు కంగారు కంగారుగా హాస్పిటల్ చేసుకున్నారు చేరుకున్నారు. ఇక్కడ డాక్టర్ మహేందర్ రెడ్డి తన భార్య కృతికని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్లేసరికే కృతిక చనిపోయిందని, she is no more అని డాక్టర్లు డిక్లేర్ చేశారు. తల్లిదండ్రులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఇక భర్త మహేందర్ రెడ్డి ఆవేదనకి బాధకి అంతేలేదు. తన భార్య చనిపోయిందని బోరున విలపించాడు. డాక్టర్లు ఇది అన్యాచురల్ డెత్ అని అనుమానించి పోస్ట్ మార్టం అది జరిపించారు. ఎమ్మెల్సీ అంటే మెడికో లీగల్ కంప్లైంట్ ఉండడంతో జనరల్గా హాస్పిటల్ తీసుకొచ్చేసరికి చనిపోయింది, అనుమా కొద్దిగా అన్యాచురల్ డెత్ అని పోస్ట్ మార్టం జరిపించి డెడ్ బాడీని, కృతిక డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు. కృతిక అంత్యక్రియలు జరిగిపోయాయి. అందరూ కృతికకి ఉన్న ఆరోగ్య సమస్యల గురించి తెలుసు, బహుశా ఆరోగ్య సమస్యల వల్ల చనిపోయిందని అనుకున్నారు. సరే, పోస్ట్మార్టం జరిపించారు కదా, పోస్ట్మార్టం రిపోర్టులో జరిగిన నిజం బయటపడుతుందని అందరూ పోస్ట్మార్టం రిపోర్ట్ కోసం వెయిట్ చేశారు. కొన్ని రోజుల తర్వాత పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ పోస్ట్మార్టం రిపోర్టులు కూడా అనుమానాస్పదంగా అనుమానించదగ్గ విశేషాలు ఏమీ లేవు. కృతికకి సంబంధించిన అనారోగ్య సమస్యల గురించి పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. దాంతో అందరూ కృతిక అనారోగ్య సమస్యలతో చనిపోయిందని అనుకున్నారు. ఇక్కడ డాక్టర్లు విస్రా రిపోర్ట్ కూడా జరిపించారు. కాకపోతే విస్రా రిపోర్టు రావడానికి కొద్దిగా టైం పడుతుంది. కొన్ని కొన్ని కేసుల్లో ఒక నెల, రెండు నెలలు, నాలుగైదు నెలల టైం పడుతుంది. సరే, పోస్ట్మార్టం రిపోర్టులో ఎటువంటి అనుమానాస్పదంగా ఏమీ లేవు, అనారోగ్య సమస్యలతో చనిపోయింది, విస్రా రిపోర్టులు కూడా అదేగా ఉంటుంది అని కృతిక కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు అందరూ అనుకున్నారు. క్రమక్రమంగా రోజులు గడుస్తున్నాయి. ఇక్కడ డాక్టర్ మహేందర్ రెడ్డి కూడా జరిగిన తన భార్య మరణాన్ని నెమ్మది నెమ్మదిగా మర్చిపోతున్నాడు. దినవారీ చర్యలు, రోజువారీ చర్యల్లో మునిగిపోతున్నాడు. ఇక్కడ కుటుంబ కుటుంబ సభ్యులు కూడా ఆ విస్రా రిపోర్టు గురించి దాదాపుగా మర్చిపోయారు. కాకపోతే ఒక వ్యక్తి మాత్రం గుండెల్లో గుబగుబ లబడబ అంటూ భయం ఉంది. ఆరు నెలలు గడిచాయి.
అక్టోబర్ పదమూడవ తారీఖు విస్రా రిపోర్ట్ వచ్చింది. ఆ విస్రా రిపోర్ట్ మొత్తం కథనే ఒక మలుపు తిప్పేసింది. ఆ విస్రా రిపోర్టులో డాక్టర్ కృతికా రెడ్డిది న్యాచురల్ డెత్ కాదు, anesthesia ఓవర్ డోస్ ఇవ్వడం వల్ల చనిపోయింది అని ఉంది. anesthesia జనరల్గా సర్జన్ జరుగుతున్నప్పుడు, అంటే ఆపరేషన్ చేస్తున్నప్పుడు anesthesia ఇస్తారు. ఈ anesthesia అంటే ఒక మత్తు ఇంజెక్షన్. ఆ మత్తు ఇంజెక్షన్ లేదా anesthesia తగినంతగానే ఇవ్వాలి. ఓవర్ డోస్ అవుతే ఒక్కొక్కసారి ప్రాణాలకే ప్రమాదం. అలా ప్రాణాలు కోల్పోయిన కొంత కొన్ని ఉదాహరణ కొన్ని సంఘటనలు గతంలో కూడా జరిగాయి. ఇక్కడ anesthesia ఇవ్వడం వల్ల, ఓవర్ డోస్ ఇవ్వడం వల్ల కృతికారెడ్డి చనిపోయిందని విస్రా రిపోర్టులో ఉంది. మరి ఈ విస్రా రిపోర్టులో అలా ఎలా ఉంది? కృతికారెడ్డికి ఇంతకుముందు ఆపరేషన్లు ఏమీ జరగలేదు, హాస్పిటల్లో ఉన్న దాఖలాలు లేవు. మరి కృతికారెడ్డి బాడీలో anesthesia మూలాలు ఎలా ఉన్నాయి? ఎప్పుడైతే విస్రా రిపోర్ట్ వచ్చిందో కృతికారెడ్డి పెద్దక్క నిఖితారెడ్డి తన తండ్రిని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసింది. తన చెల్లెలిది న్యాచురల్ డెత్ కాదు, తన చెల్లెలిది ఒక murder. ఆ murder చేసింది ఎవరో కాదు, భర్త మహేంద్ర రెడ్డి అని కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులకి విస్రా రిపోర్టులు కూడా anesthesia మూలాలు ఉన్నాయి. దాంతో పోలీసులు కూడా అది రూఢి చేసుకుని మహేందర్ రెడ్డి కోసం గాలించారు. పదమూడవ తారీఖు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అక్టోబర్ పద్నాలుగవ తారీఖు మహేందర్ రెడ్డి గురించి వెతికి మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మహేందర్ రెడ్డి ముందు విస్రా రిపోర్టు ముందు పెట్టి పోలీసులు ప్రశ్నించేసరికి మహేందర్ రెడ్డి తానే తన భార్య కృతికారెడ్డిని హత్య చేశానని ఒప్పుకున్నాడు. కానీ మోటివ్ ఏంటి? మహేందర్ రెడ్డికి తన భార్యని హత్య చేసే అవసరం ఏంటి? ఇక్కడ anesthesia ఎందుకు ఇచ్చాడు? ఇంతకు ముందు ఎప్పుడూ హాస్పిటల్లో దాఖలైన దాఖలాలు, జాయిన్ అయిన దాఖలాలు లేవు, ఆపరేషన్ జరిగినది లేదు. మరి ఎందుకు ఏంటి అని పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి మహేందర్ రెడ్డి జరిగిన దారుణమైన నిజాన్ని బయటపెట్టాడు. అది ఏంటి అంటే, పెళ్ళైన తర్వాత కృతికారెడ్డికి ఉన్న అనారోగ్య సమస్యల గురించి మహేందర్ రెడ్డికి తెలిసిందే. తన భార్యకి గ్యాస్ ప్రాబ్లం, అలాగే బీపీ, షుగరు, ఇంకా మిగతా కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఒక అనారోగ్యంతో ఉన్న ఆమెని తనకి కట్టబెట్టాడు. పెళ్లికి ముందు ఈ విషయాలు తనకు చెప్పకుండా తనని మోసం చేశారని కోపము, పగ, కసి పెంచుకున్నాడు. ఇక్కడ కృతిక అనారోగ్యంతో అప్పుడప్పుడు బాధపడుతూ ఉండేది. అలా ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆ రోజు కృతికకి కడుపులో నొప్పి వచ్చింది. తన భర్త ఒక గ్యాస్ట్రోకి సంబంధించిన సివిల్ సర్జన్. తన భర్తకే తన బాధను చెప్పుకుంది. అప్పుడు మహేందర్ రెడ్డి ఇక్కడ తెలివిగా ఒక ప్లాన్ వేశాడు. తన భార్యతో కలకాలం బతకలేను, ఒక అనారోగ్యమైన భార్యతో జీవితాంతం కలిసి ఉండలేను, తన భార్యని లేపేయాలని ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాడు. ఇక్కడే మాస్టర్ ప్లాన్ వేశాడు. మహేందర్ రెడ్డి హత్య చేయాలి, కానీ ఎవ్వరికి అనుమానం రాకూడదు, చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవాలి. అందుకోసం తాను చదివిన పవిత్రమైన వైద్యాన్ని ఆయుధంగా మలుచుకున్నాడు. డాక్టర్ కావడం చేత వైద్య వృత్తిలో ఉన్న మెళకువలు, అందులో ఉన్నటువంటి లోపాలు ఇవన్నీ ఇక్కడ తెలుసు. దాంతో ఎప్పుడైతే తన భార్య గ్యాస్తో ప్రాబ్లంతో బాధపడుతుందో, ఇరవై ఒకటో తారీఖు తనకి కడుపు నొప్పి ఉందని చెప్పడంతో ఐవి ద్వారా, ఐవి ఇంజెక్షన్ ద్వారా anesthesia, దాని పేరు నాకు తెలుసు, కానీ ఒక బాధ్యత అయిన జర్నలిస్ట్గా ఆ పేరు నేను బయట పెట్టకూడదు. కొంతమంది యూట్యూబర్స్ బయట పెట్టారు, అది వాళ్ళ విజ్ఞత. ఆ anesthesia ని ఐవి ఇంజెక్షన్ ద్వారా తన భార్యకి ఇచ్చాడు. అది కొద్దిగా మొదటిసారి తక్కువ డోసు ఇచ్చాడు. ఆ డోసు ప్రభావం వల్ల కృతిక మత్తులోకి వెళ్ళిపోయింది. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు తగ్గినట్టే తగ్గింది. మళ్ళీ ఇరవై రెండవ తారీఖు మళ్ళీ తిరగబెట్టింది. ఆ రోజు తన భర్త మహేందర్ రెడ్డికి నాకు ఇంకా ఈ గ్యాస్ ప్రాబ్లం తగ్గలేదంటే నేను నిన్న ఇంజెక్షన్ ఇచ్చాను కదా అదే ఇస్తానని చెప్పి మళ్ళీ తిరిగి ఐవి ఇంజెక్షన్ ద్వారా ఆ anesthesia మత్తు మందుని దాంట్లో కలిపి ఇచ్చాడు. ఆ తర్వాత తన డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆ మందు ఆ ఇంజెక్షన్ ద్వారా తీసుకుంటున్నప్పుడు కృతికాకి కొద్దిగా నొప్పిగా అనిపించింది. ఇదే విషయాన్ని తన భర్త అయిన మహేందర్ రెడ్డి చెప్తే, నువ్వు పొరపాటును కూడా ఆ ఇంజెక్షన్ తీసే, మాకు నొప్పిగా ఉంటుంది, తగ్గిపోతుంది అని చెప్పడంతో తన భర్త మీద ఉన్న నమ్మకంతో తన భర్త తనని హత్య చేయడు అని ఒక భర్త మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశాడు. అలా ఇంజెక్షన్ ఎక్కించుకుంది. ఆ రోజు తగ్గినట్టుగా మత్తులోకి వెళ్ళిపోయింది. ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు ఒంట్లో నలతగా ఉంది, తూలి పడిపోతూ ఉండేది. ఇదే విషయాన్ని మహేందర్ రెడ్డి తెలివిగా తన అత్తమామలకి చెప్పాడు, మీ కూతురికి ఒంట్లో సరిగ్గా బాగుండట్లేదని. ఇక్కడ తల్లిదండ్రులకి తమ కూతురికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నాయన్న సంగతి తెలుసు. అలా ఆ రోజు కృతిక రాత్రి ఇరవై ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు నిద్రపోయింది, కానీ శాశ్వత నిద్రలోకి పోయింది. ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు తన భార్య తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు, కానీ అప్పటికే కృతిక చనిపోయింది. డాక్టర్లు అన్యాచురల్ డెత్గా అనుమానించి పోస్ట్మార్టం నిర్వహించడానికి రెడీ అవుతున్నారు. మహేందర్ రెడ్డి గుండెల్లో బాంబు పడినట్టయింది. ఎందుకంటే పోస్ట్మార్టం జరిపిస్తే జరిగిన నిజం బయటపడే ఛాన్స్ ఉన్నాయి. దాంతో ఎందుకు పోస్ట్మార్టం, మనకందరికీ తెలిసిందే కదా, కృతికకి అనారోగ్య సమస్యలున్నాయి, ఆ అనారోగ్య సమస్యల వల్ల చనిపోయింది. ఇప్పుడు పోస్ట్మార్టం అంటే కింద నుంచి పై వరకు చీరేస్తారు, కోస్తారు, అది మనకు అవసరమా, అనవసరంగా మరి ఆ డెడ్ బాడీని బాధ పెట్టడానికి ఆత్మ క్షోభిస్తుంది అని నాటకాలు ఆడాడు. ఇతని మాటలో కృతిక తల్లిదండ్రులు అంటే అత్తమామలు నమ్మారు, నిజమే కదా, అనారోగ్య సమస్యల వల్ల చనిపోయింది, ఎందుకు వచ్చిన పోస్ట్మార్టం అని అనుకున్నారు. కానీ కృతిక పెద్దక్క నిఖితారెడ్డికి అనుమానంగా ఉంది. లేదు లేదు, పోస్ట్మార్టం జరిపించాల్సిందే, పోస్ట్మార్టం జరిపిస్తే ఏమైనా అనుమానాలుంటే అవి నివృత్తి అవుతాయి అని పట్టుబట్టింది. దాంతో పోస్ట్మార్టం జరిగింది. ఆ పోస్ట్మార్టం చేయాల్సింది సపరేట్ డాక్టర్లు చేస్తారు. ఇక్కడ ఒక డాక్టర్ అయ్యుండి పోస్ట్మార్టం చేయలేడు, పోస్ట్మార్టం చేసే డాక్టర్లు వేరే ఉంటారు. నిఖిత డెడ్ బాడీని పోస్ట్మార్టం రూమ్లోకి తీసుకెళ్లారు. అక్కడ వేరే డాక్టర్లు నిఖిత డెడ్ బాడీకి పోస్ట్మార్టం అది జరిపిస్తున్నారు. అలా జరుపుతున్నప్పుడు మహేందర్ రెడ్డి మాటి మాటికి ఆ పోస్ట్మార్టం జరుగుతున్న రూమ్లోకి వెళ్ళేవాడు. అప్పుడు ఆ డాక్టర్లకి విచిత్రంగా అనిపించేది, కోపంగా అనిపించేది, ఏంటి ఇతను మాటి మాటికి రూమ్లోకి వస్తున్నాడని అక్కడే ఉన్న పోలీసులు చెప్పారు. పోలీసులు కూడా మహేందర్ రెడ్డి తీసుకున్నారు, మీరు ఎందుకు మాటి మాటికి ఆ పోస్ట్మార్టం రూమ్లోకి వెళ్తున్నారు, వెళ్ళకండి అని వారించారు. దాంతో మహేందర్ రెడ్డి ఆగిపోయాడు. ఎందుకంటే ఇక్కడ మహేందర్ రెడ్డిలో గుండెల్లో దడుంది, పోస్ట్మార్టం ఎలా జరిపిస్తున్నారు, నిజం బయటపడుతుందా అన్న ఒక భయంతో మాటి మాటికి వెళ్తూ ఉండాడు. కానీ పోస్ట్మార్టం రిపోర్టులో అనుమానాస్పదంగా ఏమీ దొరకలేదు. కానీ విస్రా రిపోర్టులో ప్రతి విషయం బయటపడుతుంది. డాక్టర్లు విస్రా రిపోర్ట్ కోసం ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించారు. కానీ ఆ రిపోర్టు రావడానికి కొద్దిగా టైం పడుతుంది. సరే, ఇక్కడ కుటుంబ సభ్యులు పోస్ట్మార్టం రిపోర్టులో అనుమానాస్పదంగా ఏమీ లేదు కదా, కృతిక తమ కూతురు, తన చెల్లెలు అనారోగ్య సమస్యలతో చనిపోయింది అని దాదాపుగా విస్రా రిపోర్ట్ గురించి మర్చిపోయారు. కానీ ఇక్కడ మహేందర్ రెడ్డి మాత్రం విస్రా రిపోర్టు ఎప్పుడు వస్తుందా, అందులో ఏముంటుందా అని లోపల భయంగా ఉండేది. కానీ పైకి మాత్రం బెంకంగా ఉండేది, బెంకంగా నటించేవాడు. చివరికి ఈ నెల పదమూడవ తారీఖు అంటే అక్టోబర్ పదమూడవ తారీఖు విస్రా రిపోర్ట్ వచ్చింది. ఆ విస్రా రిపోర్టులో జరిగిన దారుణం నిజం బయటపడింది. దాంతో పోలీసులు మహేందర్ రెడ్డి మీద murder కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. ఇక్కడ పోలీసుల విచారణలో ఈ మహేందర్ రెడ్డి అన్నవాడి మీద గతంలో కూడా ఒక క్రిమినల్ చరిత్ర ఉంది, వాళ్ళ తమ్ముడు కూడా ఒక క్రిమినల్ చరిత్ర ఉంది. వాళ్ళు మొత్తానికి ఒక విధంగా చెప్పాలంటే ఖాందాన్ ఖాందాన్ ఒక క్రిమినల్ నా కొడుకులని పోలీసులు ప్రస్తుతానికి ఇంటరాగేషన్ ఇన్వెస్టిగేషన్ అది చేస్తున్నారు. ఇక్కడ మహేందర్ రెడ్డి అన్నవాడు తన భార్యకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఓకే, అనారోగ్య సమస్యలు ఉన్న భార్యతో కలకాలం జీవించలేనని నిశ్చయించుకున్నాడు. దానికోసం డైవోర్స్ తీసుకోవచ్చు కదా, హ్యాపీగా విడిపోయి ఇద్దరూ ఎవరి జీవితం వాళ్ళు గడపచ్చు. ఇక్కడ తన భర్తే తన దైవమని ఎంతో నమ్మకంతో పెళ్లి చేసుకుని అత్తవారింట్లోకి తన భర్త తన భర్తతో ఉందామనుకున్న ఈ కృతికారెడ్డిని మోసం చేసి దారుణంగా హత్య చేయాల్సిన అవసరమే ఉంది. బహుశా అత్తవాళ్ళు పెట్టిన కట్నం డబ్బులు, భారీ ఎత్తున ముట్ట చెప్పిన ఈ డబ్బు తిరిగి ఇచ్చేయాల్సి వస్తుందేమో, ఒకవేళ డివోర్స్ తీసుకుంటే భరణం చెల్లించాల్సి వస్తుందేమో అన్న భయం బహుశా ఉండి ఉండొచ్చు. కట్టుకున్న భార్యని అనారోగ్య సమస్యలున్నాయి, తెలివిగా తన వైద్యాన్ని ఆయుధంగా మలుచుకుని లేపేస్తే ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, మళ్ళీ కట్న కానుకలు ఇవన్నీ భారీగా దండుకోవచ్చు అన్న ఉద్దేశం బహుశా వాడికి ఉండి ఉండొచ్చు. అందుకే అన్యాయంగా కృతికారెడ్డిని చంపేశాడు. ఇక్కడ కృతికారెడ్డి అక్క కూడా మీడియాతో మాట్లాడుతూ తన చెల్లెలకి అంత క్రానిక్ డిసీజెస్ ఏమీ లేవు, అందరికీ ఉండే జనరల్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నాయి. గ్యాస్ అన్నది గ్యాస్ ప్రాబ్లం అన్నది సహజంగా చాలామందికి ఉంటుంది. అలాగే డయాబెటిక్ అన్నది కామన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో.
బీపీ కావచ్చు, వీటన్నిటికీ చాలామందికి ఉండేవి. దానికి ట్రీట్మెంట్ తీసుకుని మందులు తీసుకుంటే తగ్గిపోతుంది, హ్యాపీగా ఉండొచ్చు. మరి అటువంటిది తన చెల్లెల్ని అన్యాయంగా బ్రూటల్గా హత్య చేశాడు. వాడికి కఠిన శిక్ష పడాలని కృతికారెడ్డి అక్క నిఖారెడ్డి కోరుతుంది. ఆమె కోరిక సమంజసమే. తండ్రి కూడా తన కూతురు చావు పట్ల, హత్య పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని, బాధని వ్యక్తం చేశాడు. తన కూతురు బాగా చదువుకుంది, మంచి ఇంటెలిజెన్స్ స్టూడెంట్, భర్త మీద ఎంతో నమ్మకంతో తను కాపురం చేసేది. కానీ అటువంటి భర్తే తన కూతుర్ని కాలరాశాడు. తన కూతురికి ఎన్నో కోరికలుండేవి, వైద్యంతో తన ప్రజలకి సేవ చేయాలనుకునేది. ఇక్కడ కృతిక కూడా ఇదే సంవత్సరం మే నెలలో ఒక క్లినిక్ తెరవాలని అన్ని ఏర్పాట్లు చేసుకుంది. దానికి స్కిన్ అండ్ స్కల్ అన్న పేరు పెట్టుకుంది. అన్ని ఏర్పాట్లు రెడీ చేసుకుని ఉంది. కానీ ఈ లోపలే మే నెల కంటే ముందు ఒక నెల తన భర్త చేతిలోనే హత్యకి గురైంది. ఒక డాక్టర్ అయి ఉండి, పవిత్రమైన వైద్య వృత్తిలో ఉండి ప్రజలని కాపాడాల్సిన ఒక డాక్టరే హంతకుడైతే ఇక ఎవరిని నమ్మాలి? ఈ డాక్టర్ అనబడే ఈ మహేందర్ రెడ్డికి శిక్ష ఎంత కఠినంగా ఉండాలంటే మళ్ళీ వేరొకరు అటువంటి తప్పు చేయడానికి, అటువంటి ఆలోచన చేయడానికి కూడా భయపడాలి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.